Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతానండి. ఢిల్లీ నుంచి మీకు చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలనేది ఇప్పిస్తాను. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. నేను ఢిల్లీలో ఇంతవరకు చూసిన the best వెహికల్స్లో ఈ నెంబర్ వన్ పొజిషన్లో ఏదైతే వెహికల్ ఉందండి. ఇంత బాగుంది వెహికల్. రెండు వేల పద్నాలుగు మోడల్, పద్నాలుగు డిసెంబర్ బండి. Toyota Fortuner four by two manual vehicles, automatic four by two automatic అండి వెహికల్. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం పద్దెనిమిది వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కేవలం పద్దెనిమిది వేలు అంటే పద్దెనిమిది వేలు మాత్రమే తిరిగింది. చాలా మందికి డౌట్ రావచ్చు. మీరు కావాలంటే నాకు ఫోన్ చేయండి. దీని కంప్లీట్ కంప్లీట్ ట్రాక్ కూడా పంపిస్తాను. దీని ఆర్సీ కూడా పంపిస్తాను. మీరు ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. టైర్స్ కూడా కంపెనీ చూసిన టైర్స్ ఉన్నాయండి. Seventy to eighty percent tyre condition అయితే. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. టోటల్ జెన్యున్ బండి. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు అనేది కూడా చెప్తాను. ప్రైస్ కూడా కొద్దిగా హెవీగానే ఉంది. పద్దెనిమిది వేలు తిరిగిన బండ్లు ఢిల్లీ అనే కాదు, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడనే కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడ కూడా దొరకవు. పద్దెనిమిది వేలు తిరిగిన బండి, ఇటువంటి బండి ఎక్కడ కూడా దొరకదు బండి. అంత బాగుంది బండి అయితే. మేము మొత్తం ఒకసారి బండి అయితే చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తున్నారు అనేది కూడా చెప్తాను. మీరైతే టోటల్ ఒకసారి వెహికల్ చూడండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ అండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఒకసారి చూడవచ్చు మీరు. కంపెనీ యొక్క మార్కింగ్స్, కంపెనీ యొక్క లోగోస్, ఏది ఏది పిన్ టు పిన్ కంపెనీ నుంచి ఏ విధంగా అవుతుందో అదే విధంగా అవుతుందండి వెహికల్. ఒకసారి చూడవచ్చు మీరు, పిన్ టు పిన్. ఆల్మోస్ట్ ఈ వెహికల్ తీసుకునే వాళ్ళు ఎవరు తీసుకున్నా కూడా ఆల్మోస్ట్ కొత్త బండి తీసుకున్నట్టు అంత బాగా బాగా అవుతుంది వెహికల్. చూడవచ్చు మీరు. కంపెనీ యొక్క లేబుల్స్, బాన్లెట్ పట్టి, కంపెనీ యొక్క లేబుల్స్, ప్రతిదీ ఎక్కడ బంపర్, చిన్న బంపర్ కూడా స్క్రాచ్ అయితే పడలేదండి వెహికల్కి. అంత బాగా నీట్గా అయితే యూజ్ చేసినారు. మీకు chassis number, engine number, chassis number చూపిస్తున్నాను. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే ఆర్సీ కూడా పంపిస్తాను బండి మీకు. చూడొచ్చు మీరు. కంపెనీ యొక్క లేబుల్స్, కంపెనీ యొక్క మార్కింగ్స్ ఏ విధంగా ఉన్నాయో కూడా చూడొచ్చు. పిన్ టు పిన్ ఒరిజినల్ బండి అండి. బంపర్ కూడా పెయింట్ అయితే కాలేదు వెహికల్ది. సార్ బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా చూపిస్తాను మీకు, చూడొచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ కూడా కంపెనీ సీల్డ్ అయితే ఉంది వెహికల్కి. బాన్లెట్ చూడ side pin to hello హల్కా Ram sir Ram sir pin to pin original బండి అండి. ఇంత మంచి బండి ఢిల్లీలో నేను ఎంతవరకు కూడా చూడలేదు బండి. టైర్ చూడొచ్చు, sixty to seventy percent tyre condition ఉంది. మీరు టైర్ మీద డేట్ కూడా చూపిస్తాను మీకు.
రెండు వేల పద్నాలుగులో వచ్చిన టైర్లే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు. అన్ని టైర్లు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి వచ్చినాయి, కంపెనీ నుంచి వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కూడా చూడొచ్చు. లోపల ఇంటీరియర్ అయితే అసలు నలగనే లేదు బండిది. ఒకసారి చూడొచ్చు మీరు, లోపల ఇంటీరియర్ ఎంత నీట్గా అయితే ఉందో. ఎంత అసలు ఇటువంటి ఇంత క్వాలిటీ బండి, ఇంత మంచి బండి నేనైతే చూడనే చూడలేదు ఢిల్లీలో. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ గేర్స్. రీడింగ్ వచ్చేసి పద్దెనిమిది వేల ఆరు వందలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్, కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. స్టీరింగ్ కంట్రోలర్స్ కూడా ఉన్నాయి వెహికల్కి. ఒకసారి చూడొచ్చు మీరు, ఇంటీరియర్ ఎంత నీట్గా ఉందంటే ఆల్మోస్ట్ కొత్త బండి తీసుకున్నట్టండి వెహికల్ తీసుకుంటారు ఎవరైనా కూడా. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. చాలా అంటే చాలా బాగుందండి. ఫార్చునర్ కొనాలనుకునే వారు, ఆటోమేటిక్లో కొనాలనుకునే వారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. చూడొచ్చు మీరు, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూడొచ్చండి మీరు. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా sixty to seventy percent tyres ఉన్నాయి. ఇవి కూడా రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల పద్నాలుగులో వచ్చిన టైర్లు అండి. ఒకసారి చూడొచ్చు మీరు, రెండు వేల పద్నాలుగు నుంచి వచ్చిన టైర్సే. మీకు బ్యాక్ లుక్ కూడా చూపిస్తున్నాను వెహికల్ది, చూడొచ్చండి మీరు. బ్యాక్ లుక్ కూడా చూడొచ్చు. బ్యాక్ లుక్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. మీకు లోపల ఇంటీరియర్ కూడా చూపిస్తాను మీకు. బ్యాక్ సైడ్ నుంచి డిక్కీ స్పేస్, ఇంటీరియర్ కూడా చూపిస్తాను, ఒకసారి చూడొచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఎక్కడ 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 కూడా చిన్న డ్యామేజ్ అయితే లేదు వెహికల్కి. చూడొచ్చు మీరు, మో టోటల్ ఆల్ ఆల్మోస్ట్ టోటల్ ఒరిజినల్ బండి అండి. చూడొచ్చు మీరు, జాకీ జాకీరాలకు దానికి వచ్చినది. కవర్లు కూడా తీయ తీయలేదు ఇంతవరకు, కవర్లు కూడా తీయలేదండి. మీకు స్టెప్నీ టైర్ కూడా చూపిస్తాను. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదండి బండిది. రెండు వేల పద్నాలుగులో ఏదైతే స్టెప్నీ టైర్ అయితే వచ్చిందో అదే స్టెప్నీ టైర్ అనేది ఉంది బండికి. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూడొచ్చండి. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. లోపల మీకు ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. చూడొచ్చండి బండి. ఇటువంటి బండ్లు చాలా అంటే చాలా రేర్గా దొరుకుతాయి. మీకు చూడొచ్చు. దీనిలో ఉన్న సీట్ల కిందకు వచ్చిన కవర్లు కూడా తీయలేదు. భయ్యా थोड़ा मोबाइल बंद कर दो ना भैया, आ जाओ।
थोड़ा मोबाइल पकड़ो. ఫ్రెండ్స్, మీరు టోటల్ వెహికల్ అయితే చూసినారు కదా. రెండు వేల పద్నాలుగు మోడల్, డిసెంబరు, ఇంకా రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు ఇన్సూరెన్స్ కూడా ఉంది. First owner vehicle, Toyota Fortuner four by two auto gear engine. Vehicle చాలా అంటే చాలా బాగుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. ఇంతవరకు బండి మీద చిన్న స్క్రాచ్ కూడా పడలేదండి. పిన్ టు పిన్ ఒరిజినల్ బండి, బంపర్ టు బంపర్ ఒరిజినల్. ఇంతవరకు బంపర్ కూడా పెయింట్ కాలేదు. ఢిల్లీలో మీరు ఏ వెహికల్ తీసుకున్నా కూడా బంపర్స్ అనేది పెయింట్ అవుతాయి, కానీ ఈ వెహికల్ అయితే బంపర్స్ కూడా పెయింట్ కాలేదు. అంత బాగా యూజ్ చేసినారు. లాయర్ వెహికల్ ఇది, అంత బాగా అయితే యూజ్ చేసినారు. ఇప్పటివరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం పద్దెనిమిది వేలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. లాస్ట్ సర్వీస్ కూడా రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు తొమ్మిదో నెలలో పద్నాలుగు వేలకైతే సర్వీస్కి వెళ్ళింది. తర్వాత ఇంతవరకు సర్వీస్ అయితే లేదు. పద్నాలుగు వేల నుంచి తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి వరకు కూడా ఇంతవరకు సర్వీస్కి అయితే వెళ్ళలేదు. అప్పుడు చేపించిన సర్వీస్ అయితే ఉంది. వెహికల్ హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ అండి. Company total total service record అయితే అవైలబుల్ ఉంది నా దగ్గర. మీరు కావాలంటే సో నాకు ఫోన్ చేయండి, నేను సర్వీస్ రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. టైర్స్ చూసుకున్నట్లయితే sixty to seventy percent tyre condition అయితే ఉందండి. కంపెనీ నుంచి వచ్చిన టైర్స్ ఉన్నాయి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు వాడలేదు. రెండు వేల పద్నాలుగులో ఏవైతే టైర్స్ వచ్చినాయో, కంపెనీ నుంచి ఏవైతే టైర్స్ వచ్చినాయో అవే టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి. హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ బండి అండి. బాన్లెట్, డిక్కీ, డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. ఇంత మంచి బండి నేను ఎప్పుడు కూడా చూడలేదు, ఢిల్లీలో కూడా చూడలేదు ఈ వెహికల్. మీరు ఢిల్లీలోనే కాదు, ఢిల్లీనే కాదు, ఆంధ్ర, తెలంగాణ ఎక్కడైనా కూడా మీకు ఈ ఇటువంటి వెహికల్స్ ఎక్కడ కూడా దొరకవండి. కేవలం పద్దెనిమిది వేలు తిరిగిన బండ్లు. మీకు ఇటువంటి వెహికల్స్ కావాలంటే కింద నెంబర్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. ఈ వెహికల్ వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. దీని కాస్ట్, నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. దీని కాస్ట్ వచ్చేసి వాళ్ళు ఢిల్లీలోనే పదహారు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. క్వాలిటీ వెహికల్ కావాలన్నప్పుడు కొద్దిగా రేట్ కూడా ఎక్కువనే ఉంటుందండి. పదహారు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంది. బార్గెనింగ్ కూడా ఎక్కువ అయితే ఏం లేదు, కొద్దిగానే బార్గెనింగ్ ఉంది. మీకు ఎవరికైనా వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్ నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.
हाँ जी उस्ताद जी।
అరవై.